ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజయ్ ఖన్నా మే పదమూడున పదవి విరమణ చేయబోతున్నారు. ఆ తర్వాతి రోజు అంటే మే పద్నాలుగున జస్టిస్ బీఆర్ గవాయ్ భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. ఈ నియామక విషయాన్ని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ అధికారికంగా ప్రకటించారు. జస్టిస్ బీఆర్ గవాయ్ నియామకం భారత న్యాయ వ్యవస్థకు కీలక ముందడుగు. న్యాయ రంగంలో ఆయన శ్రేష్టతకు ప్రసిద్ధి చెందారని మంత్రి తెలిపారు. జస్టిస్ గవాయ్ సీజేఐగా సుమారు ఆరు నెలల పాటు సేవలందించనున్నారు. ఆయన ఈ ఏడాది నవంబర్ నెలలో పదవి విరమణ చేయాల్సి ఉంది. జస్టిస్ గవాయ్ రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. అప్పటి నుంచి అత్యున్నత న్యాయస్థానంలో పలు కీలక కేసులు విచారణలో, తీర్పులో ఆయన భాగస్వామిగా ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించిన గవాయ్ తండ్రి ఏఆర్ఎస్ గవాయ్ ప్రముఖ సామాజిక కార్యకర్తగా బీహార్, కేరళ వంటి రాష్ట్రాలకు గవర్నర్గా కూడా పనిచేశారు.